నేను నేనే నా చిత్తానుసారంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో నేను మిమ్మల్ని నడిపించేవాడుగా ఉన్నాను. ఒక ప్రత్యేకమైన కృపను నేను మీ అందరికీ పంచి ఇవ్వబోతున్నాను. కృప వెంబడి కృప, కృప వెంబడి కృప నిన్ను వెంబడిస్తూనే ఉంటుంది. మన పితరులైన ఇశ్రాయేలీలకు పగలు మేఘస్తంభం వలె, రాత్రి అగ్ని స్తంభం వలె ఉండి నడిపించిన అదే దేవుడు మనకు, మన కుటుంబాలకు, మనకు కలిగిన దానంతటికీ ఆయన తోడుగా ఉండి నడిపించబోతూ ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో లోకాన్ని జయించేవారుగా, సాతానుని జయించేవారుగా, పాపాన్ని జయించేవారుగా ఉండడానికి నేను మీకు శక్తినివ్వబోతున్నాను. నేను నేనే నా చిత్తానుసారంగా మిమ్మల్ని మలుచుకోబోతున్నాను. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకండి. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. మీ దేవుడను. ఒక నూతన క్రియను మీ జీవితాల్లో నేను చేయబోతున్నాను. ఈ రోజు ఎవరైతే మందిరములోనికి అడుగు పెట్టి యేసయ్యా అని నోరు తెరిచి ప్రార్థన చేసుకున్నారో వారందరి ప్రార్థనలు నేను విన్నాను. మీకు వెను వెంటనే జవాబు ఇవ్వబోతూ ఉన్నాను.
నూతన కార్యాలను మీ అందరి జీవితాలలో నేను చేయబోతూ ఉన్నాను. నా వాక్కును పంపి మీ కుటుంబాలను దీవించబోతూ ఉన్నాను. ఓ శపతరుకమదరబరష రీమందరబ శిఖతోరమందరకరష. నేను మిమ్మలను ప్రేమిస్తున్నాను. సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు మనల్నందరినీ ఆయన రాజ్య వారసులుగా చేయబోతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ తెగులు నీ గుడారములోనికి రానివ్వను. పేదరికం అనేది నీ కుటుంబాలలో ఉండనివ్వను. ఈ సంవత్సరములో ఒక సుందరమైన మందిరాన్ని ఇక్కడ నేనే నిర్మాణం పూనుకుంటున్నాను. ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
జగత్తు పునాది వేయబడక మునిపే ఈ స్థలాన్ని నా మహిమ కోసం నేను సిద్ధపరచుకున్నాను. ఇది నా సంకల్పమై ఉంది, ఇది నా ప్రణాళిక. దీన్ని ఎవరు రద్దు చేయలేరు. రానున్న దినములలో ఒక సుందరమైన ఆలయాన్ని నేనే ఇక్కడ నిర్మాణాన్ని చేయబోతున్నాను. అది నా మహిమ కోసం. వందలాది మంది ప్రజలు ఒక ప్రవాహంలాగా రాబోతూ ఉన్నారు. అనేక మంది వ్యాపారస్తులు వారి ధనాన్ని తీసుకుని వచ్చి మందిరములో పెట్టబోతూ ఉన్నారు. అనేక మంది ఉద్యోగస్తులు వారి ధనాన్ని తీసుకొచ్చి మందిరములో పెట్టబోతూ ఉన్నారు. అనేక మంది భూస్వాములైన వారు వారి ధనాన్ని తీసుకొచ్చి నా మందిరపు నిధిలో పెట్టబోతున్నారు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. శక పాత రక రుణ మంద రబల శిఖర మంద రబల. ప్రతి మోకాలు ఈ స్థలానికి వచ్చి వంగబోతూ ఉంది. ప్రతి నాలుక యేసే దేవుడని ఒప్పుకోబోతున్నది. ఇక్కడ నా సంఘం చేసే ప్రతి ప్రార్థన నేను వింటున్నాను. అతి త్వరలోనే ఈ కార్యాన్ని నేను చేయబోతున్నాను. ఈ స్థలంలో అనేక మంది సువార్తికులను నేను లేపుకుంటున్నాను. అనేక మంది పరిచారకులను నేను లేపుకోబోతున్నాను. వారి ద్వారా నా మహిమను నేను పొందుకోబోతున్నాను. అన్యజనాలలో నా మహిమను నేను వెల్లడి చేయబోతున్నాను. అన్యజనాలలో నా నామాన్ని నేను గొప్ప చేసుకోబోతున్నాను. దాచబడిన ధనాన్ని, మరుగై ఉన్న ధనాన్ని నా మందిరపు నిధిలోనికి నేను తీసుకుని వచ్చేలాగా చేయబోతున్నాను.
అనేక మంది రోగులైన వాళ్ళు వచ్చి పరిపూర్ణమైన స్వస్థతను పొందుకుని ఇక్కడి నుంచి వెళ్ళి సాక్షులుగా ఉండబోతున్నారు. చనిపోయిన వాళ్ళు సహితం యేసు నామములో లేపబడుతున్నారు. ఆదిమ అపోస్తుల నాటి కాలంలో జరిగిన కార్యాలు ఈ అంతిమ దినములలో మన మధ్యలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. శాఖ తుర్రు కమాంద రబాలషి రికమాంద రబాబా శిఖరో ద్రి కమాంద రబాల శిఖర బాబా లుక రమ శక తురి కర బాబా బాబా లా రడి బిడి కన మంద రబాల షా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి స్తోత్ర, యేసయ్యా స్తోత్ర.